హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో మనం వెజిటబుల్ రోల్ ప్రిపరేషన్ చూస్తున్నాము. ఈ ప్రాసెస్లో మీరు చేసుకున్నట్టయితే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. వెజ్ రోల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలానే ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్, నాలుగు చిన్నవి క్యారెట్స్. పెద్ద క్యారెట్స్ యూస్ చేస్తున్నట్టయితే రెండు క్యారెట్స్ని యూస్ తీసుకోండి. అలానే ఆరు నుంచి ఏడు రెమ్మల వెల్లుల్లి. మనం తీసుకున్న వెజిటబుల్స్ని ఈ విధంగా థిన్ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా థిన్ స్లైసెస్ లాగా కట్ చేసుకోవడం వల్ల వెజిటబుల్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. వెల్లుల్లిని అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. వెజిటబుల్స్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కట్ చేసుకున్న గార్లిక్ని యాడ్ చేసుకోండి. గార్లిక్ కాస్త ఫ్రై అయిన తర్వాత వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. గార్లిక్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోండి. క్యారెట్ ఫ్రై అవుతున్నప్పుడే వెజిటబుల్స్కి సరిపడ్డ సాల్ట్, స్టఫింగ్కి సరిపడ్డ కారం. ఇక్కడ మనం కారం యూజ్ చేయట్లేదండి, మిరియాల పొడి వాడుతున్నాము. ఈ వెజిటబుల్ రోల్కి జనరల్గా కారం కన్నా మిరియాల పొడి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. క్యారెట్స్ ట్వంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ అలానే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకొని అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నిటినీ చక్కగా మిక్స్ చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గినంత వరకు ఉంచుకోండి. వెజ్ రోల్కి కంప్లీట్గా వెజిటబుల్స్ మగ్గాల్సిన అవసరం లేదు. వెజిటబుల్స్ మగ్గుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంకి టర్న్ చేసుకొని ఇవి చక్కగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మగ్గినంత వరకు ఉంచుకోండి. వెజిటబుల్స్ ఎక్కువ మగ్గిపోయినట్టయితే మనకి వెజిటబుల్స్లో ఉన్న క్రంచీనెస్ పోతుంది. వెజిటబుల్స్ మగ్గుతున్నప్పుడు చపాతీ పిండి ఒక పావు కేజీ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని చపాతీ మౌల్డ్ రెడీ చేసి పెట్టుకోండి. చపాతీ మౌల్డ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు హాట్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నట్టయితే చపాతీలు కాస్త సాఫ్ట్గా వస్తాయి. వెజిటబుల్స్ మగ్గుతున్నప్పుడు మీకు కానీ నచ్చితే tomato sauce and chilli sauce కూడా యాడ్ చేసుకోవచ్చు. Tomato sauce and chilli sauce అనేది ప్యూర్లీ ఆప్షనల్ అండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయాయి. టెన్ మినిట్స్ తర్వాత చపాతీల్ని రెడీ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చపాతీని బోత్ సైడ్స్ చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బబుల్స్ వచ్చిన తర్వాత చపాతీని రివర్స్ చేసుకోండి. ఈ విధంగా చపాతీ ఫ్రై అయిన తర్వాత అమూల్ చీజ్ స్లైసెస్ని హాఫ్కి బ్రేక్ చేసుకొని చపాతీకి మిడిల్ పార్ట్లో రెడీ చేసి పెట్టుకోండి. చపాతీలు వేడిగా ఉన్నట్టయితే ఆ వేడికే చీజ్ కరిగిపోతుంది. ఒకవేళ చపాతీలు చల్లబడిపోతే వేడి చేసుకొని చీజ్ని యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ చీజ్ పైన మన వెజిటబుల్స్ని అయితే యాడ్ చేసేసుకోండి.
ఈ విధంగా వెజిటబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకుంటే మన వెజిటబుల్ చపాతీ రోల్ రెడీ అయిపోయినట్టే. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ రోల్స్ కూడా రెడీ చేసుకోండి. మీరు చీజ్ యూజ్ చేయము అనుకున్నట్టయితే ఇదే ప్లేస్లో మయోనీస్ని యూజ్ చేయొచ్చు, లేదా టమాటా కచప్ యూజ్ చేసుకున్నా సరిపోతుంది. మీరు నాన్ వెజ్ తినేటట్టయితే ఎగ్ రోల్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. మీరు ఎగ్ తినేటట్టయితే చీజ్ ప్లేస్లో ఎగ్ను కూడా బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి మన వెజిటబుల్ రోల్ ప్రిపరేషన్. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి రెడీ చేసి పెట్టండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.